ఐదు రోజులు ఓపిక పడితే ఈ రాశుల వారి కష్టాలు తిరిగిపోతాయి. కుజుని అనుగ్రహంతో అందమైన ప్రేమ జీవితం, ఆఫీసులో ప్రశంసలు, ఇలా ఎన్నో కూడా. మరో ఐదు రోజులు కుజుడు నక్షత్ర మార్పు చేయబోతున్నాడు. కుజుడు నక్షత్రాన్ని మార్చడంతో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. కానీ మూడు రాశుల వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. మరి ఏ రాశుల వారికి కుజ నక్షత్ర సంచారం శుభ ఫలితాలు తీసుకువస్తుంది? ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతాయి? గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తుంటాయి. అదేవిధంగా నక్షత్రాలని కూడా మారుస్తూ ఉంటాయి. మరో ఐదు రోజుల్లో కుజుడు నక్షత్ర మార్పు చేయబోతున్నాడు. కుజుడు నక్షత్రాన్ని మార్చడంతో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. కానీ మూడు రాశుల వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. మరి ఏ రాశుల వారికి కుజ నక్షత్ర సంచారం శుభ ఫలితాలను తీసుకొస్తుంది, ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు కుజుడు స్వాతి నక్షత్రంలోకి ప్రవేశించాడు. అయితే స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. కుజ నక్షత్ర సంచారం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. ఏ రాశుల వారు ఊహించని ధనలాభాన్ని పొందుతారు. ఆర్థిక పరంగా సమస్యలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. మరి ఆ మూడు అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి. కన్యా రాశి వారికి కుజుడు నక్షత్ర సంచారం శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ రాశి వారు ఆర్థిక పరంగా సంతోషంగా ఉంటారు. ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. ఈ రాశి వారి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ఉన్న ఇబ్బందులు, టెన్షన్ తొలగిపోయి కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి కూడా ఇది మంచి సమయం. ఈ రాశి వారి ఆరోగ్యం కూడా బాగుంటుంది. సింహరాశి. సింహరాశి వారికి కుజ నక్షత్ర సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఆర్థిక పరంగా సమస్యలను దూరంగా ఉంటారు. కుటుంబ సమస్యలతో బంధం దృఢంగా మారుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులను మొదలు పెడతారు. ఎప్పటి నుంచో తీరని కోరికలు సమయంలో తిరిగిపోతాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ఈ నక్షత్ర సంచారం కారణంగా శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. కొత్త కారు లేదా ప్రాపర్టీలను కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా మారుతుంది. మీరు చేసే పనులకు ప్రశంసలు దక్కుతాయి. మీ పనిని చూసి తోటి ఉద్యోగస్తులు మెచ్చుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.